And now I request Director Maruthi garu to please speak.
కాదు, లైన్ వదిలేసి ఈ చివరికి ఆ చివరికి మధ్యలో.
ఏదో అలా sir.
Anyway, first of all ఇది thanks మీట్కి మమ్మల్ని పిలిచినందుకు చాలా thanks. ఎందుకంటే ఒక మంచి అంటే ఇక్కడికి మామూలుగా థ్యాంక్స్కో లేకపోతే సక్సెస్ మీట్లకి కొంచెం కొంచెం మొహమాటం కొద్దో లేకపోతే రావాలని అట్లా వస్తూ ఉంటాం, కొంచెం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈ సినిమా మాత్రం పర్టికులర్లీ జెన్యున్గా from the bottom of our hearts మాట్లాడుతున్నారు అందరూ. ఎందుకంటే మనం మాట్లాడే విధానం బట్టి తెలిసిపోతుంటుంది సినిమా ఎంత బాగా మాట్లాడిస్తుంది అనేది. అండ్ ఎందుకంటే అన్నిటికంటే చాలా గొప్పది సినిమా. ఆర్టిస్టులు కానీ డైరెక్టర్ కానీ అందరం సినిమా కోసమే ఇదవుతూ ఉంటాం. అలాంటి ఈ సినిమా నిజంగా maharaja అనే సినిమా నాకు అసలు ఎవరో ఏంటో తెలీదు. నేను భోజనం చేస్తూ యాక్చువల్గా మా ఎస్కేని అడిగాను, ఇవాళ రిలీజ్ అయిన సినిమాలు ఏమున్నాయంటే ఇవాళ ఈ సినిమా రిలీజ్ అయింది, ఆ సినిమా రిలీజ్ అయింది అంటూ విజయ్ సేతుపతి సినిమా చాలా బాగుందండి అంటాను. అంటే అసలు ఆ సినిమా రిలీజ్ అయినట్టు చాలామందికి తెలియదు జనరల్గా ఆ రోజు రిలీజ్ అయిన రోజు. కానీ మార్నింగ్ షో అయిన దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ నోట్లోనూ maharaja సినిమా ఉంది. నేను ఈవినింగు మా వైఫ్కి యాక్చువల్గా ఒక సినిమా వెళ్దామని అంటే ఏం సినిమా ఏంటి అంది, విజయ్ సేతుపతి సినిమా అన్న. అంటే విజయ్ సేతుపతి అంటే మా వైఫ్కి చాలా ఫేవరెట్ అనమాట. అనంగానే వెంటనే సరే అంది, వెళ్ళాము. వెళ్ళి చూసిన తర్వాత చాలా షాక్ అయ్యాను. ఇంటర్వెల్కే యాక్చువల్గా నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను ఈ సినిమా గురించి. దాని తర్వాత సెకండ్ హాఫ్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా మా అమ్మాయిని పిలిచి యాక్చువల్గా ఒక ట్వీట్ రాయి నాకు అని చెప్పి ట్వీట్ వేసాను. నిజంగా ఎంత గొప్ప సినిమా అంటే సినిమాలో ఉన్న ట్విస్ట్లుగా దీని గురించి కాదు కానీ బేసిక్ ఎమోషను, సీన్ కొరియోగ్రఫీ, అంటే ఒక సీన్లో ఆ డైరెక్టర్ ఎంత బాగా కూర్చోబెట్టాడంటే ఒక సీన్ని తను ఎన్నిసార్లు రాసుకుంటే ఆ సీన్ వచ్చిందనేది నిజంగా మాకు రాసేవాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే అంత ఈజీగా సినిమాని మనం చూసినంత ఈజీ కాదు రాయడం ఇది. ఆయన ఫైవ్ ఇయర్స్ పాటు ఇప్పుడే అడిగాను మీరు ఎంత టైం తీసుకున్నారంటే ఫైవ్ ఇయర్స్ పాటు అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో కురంగు బొమ్మ అని ఒక సినిమా తీశారు, మళ్ళీ ఇప్పుడు ఈ సినిమా తీశారు. బట్ ఈ సినిమా ఇంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నాం అంటే ఆయన ఫైవ్ ఇయర్స్ పాటు ఆన్ అండ్ ఆఫ్ ఆయనకి ఆయన ఆ మధ్యలో చేస్తూ వర్క్ చేస్తూ అట్లా ఇంత కష్టపడి చేసిన సినిమా అనమాట ఇది. అందువల్ల ఈ సినిమాని మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఒక మాస్టర్ పీస్ సినిమాలు చాలా రేర్గా వస్తాయి. అలాంటి ఒక గొప్ప సినిమా ఇది. ఇలాంటి సినిమా మన తెలుగు ప్రేక్షకులకు నిజంగా అందించినందుకు ఇంత ఒక స్ట్రైట్ సినిమా లాగా ఉంది. వసంత్ నిజంగా డైలాగ్స్ కానీ ఇవి కానీ ఒక స్ట్రైట్ తెలుగు సినిమా లాగా డబ్ చేశారు. నిజంగా తన మ్యూజిక్ డైరెక్టర్గా తెలుసు నాకు. నిజంగా వసంత్ ఈరోజు బాగా చే చేశాడంటే నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే కప్పల్ ప్రొడ్యూసర్ పాండవుల్లో ఒక్కడని మేము నేను అప్పుడు ప్రొడ్యూస్ చేశాను ఒక సినిమా తెలుగులోకి. ఆ ప్రొడ్యూసర్ ఈ ప్రొడ్యూసర్ ఒకళ్ళు అంటే ఇప్పుడే చెప్తున్నాను నేను కప్పల్ ప్రొడ్యూసర్ అని సుధాన్ గారు నిజంగా గ్రేట్ సార్.
అట్లాగే రిమైనింగ్ నట్టి గారు, ఆయన గురించి అసలు చాలా తక్కువ, ఎందుకంటే అంతకుముందు చిత్రంగ వేటే చూశాను. ఆ సినిమాలో అసలు ఏం ఆర్టిస్టు ఏంటనంటే ఆయన ఒక కెమెరామ్యాను, ఆయనకి ఇది అని ఆయన గురించి బాగా చెప్పారు. అట్లాంటిది ఈ సినిమాలో ఆయన క్యారెక్టరైజేషను, లాస్ట్ క్లైమాక్స్ బిఫోర్ ఆయన పోలీస్గా అక్కడ చెప్పిన డైలాగ్స్కి నిజంగా విజిల్స్, అంటే ఒక మాస్ థియేటర్స్లో ఆ సీన్ని ఈయన ఎంతలాగా రౌండప్ చేశారంటే అసలు గ్రేట్ అనిపించింది. అట్లా నిజంగా ఈ డైరెక్టర్ గురించి కానీ ఈ టెక్నీషియన్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే అంత గొప్ప సినిమా. నిజంగా ఆ, విజయ్ సేతుపతి గారి ఫిఫ్టీయత్ ఫిల్మ్, అప్పుడే యాభై సినిమాలు అయిపోయినాయా అని అనే దీంట్లో ఉంది. ఈ జనరేషన్కి you're the great artist sir. నిజంగా మాలాంటి డైరెక్టర్స్ మీలాంటి వాళ్ళతో, అంటే డైరెక్టర్స్ అంటే కొంతమంది హీరోలుతో వర్క్ చేయాలని డైరెక్టర్స్కి ఉంటుంది. అలాంటి favourite hero sir. I'm one of the director sir. నాకు అంత బాగా అనిపించే హీరో సార్. మీరు ఇలాగే కంటిన్యూ చేయాలి సార్, ఇలాంటి గొప్ప సినిమాలు చేయాలి సార్. ఆ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ఇది చూసే వాళ్ళకి కూడా, ఫ- వెళ్ళి ఫ్యామిలీస్తో చూడండి సినిమా. అసలు అందరూ లేడీస్ కానీ పిల్లలు కానీ అందరూ ఎంజాయ్ చేస్తారు. అంత గొప్ప సినిమా ఇది. Don't miss it. ఈ సినిమాని కనుక థియేటర్లో చూడటం మిస్ అయ్యి ఓటీటీలో చూద్దాం అనుకుంటే మాత్రం చాలా మిస్ అవుతారు, నేను చెప్తున్నాను. Please go and watch in theatres. Thank you, thank you so much.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.